Hello friends, welcome to our channel. మొదటిసారిగా అదేనండి, ఎన్నో రోజుల నుంచి నేను హెన్నా ఎలా పెట్టుకోవాలి, ఎలా పెట్టుకున్నాను అన్న వీడియో మీతో షేర్ చేసుకోవాలని ఎన్నో రోజుల నుంచి, ఒక రోజా రెండు రోజుల, ఒక సంవత్సరమా రెండు సంవత్సరాల కాదు కాదండోయ్, 3 సంవత్సరాలు దగ్గర దగ్గరగా అప్పటి నుంచి ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చేసింది. ఇదిగో ఈ రోజుకి కుదిరిందండి. అది కూడా మంచి హెన్నాతో మీతో నేనైతే షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయానండి. ఈ హెన్నా ఎంత మంచిగా ఉంది ఏంటి అన్నది తెలుసుకోవాలని మీరు కూడా అనుకుంటున్నారా? అయితే నేను కూడా చక్కగా ఈ హెన్నా గురించి వివరిస్తూనే నేను ఎలా హెన్నా పెట్టుకున్నాను అన్నది చెప్తాను. హెన్నా సెల్ఫ్గా ఎలా పెట్టుకోవాలి అన్నది, అది కూడా నా చేతులకి అయినదా, చెయ్యంత ఖరాబ్ అయిందా అన్నది మీరు గమనించాలి అనుకుంటే మరి స్కిప్ చేయకుండా చూడాల్సిందే. ముందుగా అయితే వైట్ హెయిర్ ఎక్కువ ఉన్న వాళ్ళైనా వైట్ హెయిర్ లేని వాళ్ళైనా మన చాయిస్ మన ఇష్టం. ఈ హెన్నాకి తలస్నానం చేసిన జుట్టైనా మంచిదే. కొంచెం ఆయిల్ పెట్టి, అంటే 4-5 రోజుల క్రితం ఆయిల్ పెట్టిన జుట్టైనా ఓకే. నేను చూడండి ఎలా తీసుకుంటున్నానో, పాపటి తీస్తున్నాను, హెన్నా పెట్టుకోవటానికి రెడీ అవుతున్నాను. ఆ హెన్నా కూడా ఎలా పెట్టాను ఏంటి అన్నది పాయ పాయ ఎంత చక్కగా సెల్ఫ్గా ఎలా పెట్టుకోవాలి అన్నది నేను ఎన్నో సంవత్సరాల నుంచి అని అనుకుంటున్నాను అని చెప్పాను కదండి. సెల్ఫ్గా పెట్టుకున్న వీడియో ఒకసారి మీతో షేర్ చేసుకోవాలని, వీడియో ఎలా తీయాలి అన్నది అర్థం కాక ఇన్ని రోజుల నుంచి అలా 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 ఇన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. రీసెంట్గా సెల్ఫ్గా ఎలా హెయిర్ స్టైల్ వేసుకోవాలన్న వీడియో ఒకటి చేశాను. అప్పుడైతే మా భవానీ చక్కగా వీడియో తీసింది. మా భవానీకి ఒంట్లో బాగోక కొద్ది రోజుల నుంచి రావట్లేదండి. నన్నైతే బాగా ఇరకాటంలో పెట్టేసింది. సరే, మా భవానీ కోసం వెయిట్ చేస్తూనే రోజులు రోజులు గడిచిపోయినాయా. రీసెంట్గా అయితే హెడ్ మసాజ్ ఎలా చేసుకోవాలన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను, గుర్తుంది కదా. అప్పుడు వచ్చిందండి ఆలోచన, ఇదిగో ఇలా చేస్తే ఎలా ఉంటుంది అని. అప్పుడు ఇంతే, అది కూడా ఒక మంచి హెన్నాతో మీతో షేర్ చేసుకుంటున్నానని చెప్పాను కదా. ఆ మంచి హెన్నా ఏంటి అంటే, ఇన్ని రోజుల నుంచి పెట్టిన హెన్నా పిచ్చిదా అని అనుకుంటున్నారా? చెప్తానండి, దానికి దీనికి తేడా ఏంటి అన్నది చెప్తా. అలానే ఇప్పుడు ఈ హెన్నా పెట్టేటప్పుడు పాపిడి తీశాను, మిడిల్లో గైడ్ లైన్స్గా కొంచెం జుట్టు తీశాను. నేను గైడ్లైన్స్గా జుట్టు తీసే టైంలో ఏదో చెప్పేశాను, కానీ ఒక్కసారి స్కిప్ చేసి అలా వెళ్లకుండా ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఒక్కసారి చూడండి. గైడ్లైన్స్గా ఎలా తీసాను, పాపడి తీసి మిడిల్లో కొంచెం జుట్టు తీసుకొని ఆ తర్వాత హెన్నా అప్లై చేస్తూ రోల్ చేస్తూ మళ్ళీ అప్లై చేస్తూ మళ్ళీ రోల్ చేస్తూ మొత్తానికి ముడి పెట్టేసేసానండి. చూస్తున్నారా ముడి ఎలా పెట్టానో? అది కూడా మీరు గమనించారా ఇప్పటికేను? అప్పుడెప్పుడో హెయిర్ స్టైల్ వేసుకున్నా నా ఎదురుగా మిర్రర్ లేదు. మళ్ళీ మధ్యలో హెడ్ మసాజ్ చేసుకున్నా నా ఎదురుగా మిర్రర్ లేదు. ఇప్పుడు కూడా హెన్నా పెట్టుకుంటున్నప్పుడు కూడా మీరు గమనించండి, మిర్రర్ లేకుండానే సెల్ఫ్గా నేను ఎలా హెన్నా పెట్టుకుంటున్నాను అన్నది, మరి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది అన్నది మీరు చెప్తే బాగుంటుంది కానీ నేను చెప్తే బాగోదు కదా. అయినా నేను చెప్తేనే కదా మీకు తెలిసేది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి నాకు నేనుగా సెల్ఫ్గా ఇదిగో ఇలానే పెట్టుకుంటానండి. ఎదుటి వాళ్ళకి హెన్నా పెట్టేటప్పుడు పాయ పాయ అంటే సన్న సన్నటి పాయలు తీసి ఎలా రోల్ చేస్తూ ముడి వేస్తూ మళ్ళీ హెన్నా తీసుకొని మళ్ళీ ఎలా అప్లై చేస్తున్నానో చూస్తున్నారా? ఎదుట అంటే నాకు పార్లర్కి వచ్చి హెన్నా పెట్టమని అడిగిన వాళ్ళకి నేను ఎలా పెడుతున్నానో సేమ్ అదే పద్ధతిలో నేను కూడా పెట్టుకుంటున్నాను. నా చేతికి ఏమన్నా కొంచెమైనా హెన్నా అయిందా? మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఇంతేనండి. నా చేతికి కూడా హెన్నా అవ్వకుండా నేను ఎంత చక్కగా ఇదిగో ఇలా రోల్ చేస్తూ సన్నపాయి తీసుకొని ఆ ముడి చుట్టూ రోల్ చేస్తూ ఆ తర్వాత హెన్నా అప్లై చేస్తూ మళ్ళీ ముడి వేస్తూ మళ్ళీ హెన్నా పెట్టడం అండి. నేను 4-5 నిమిషాల్లో ముగించొచ్చండి హెన్నా. ఏంటి అలా 2 పాయలు తీసామా, హెన్నా అప్లై చేసామా, మళ్ళీ ఒక పాయ తీసామా, హెన్నా అప్లై చేసామా. ఎలా ఉందండి నేను పెట్టిన హెన్నా? బాగుందా? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఒక మాట అంటే సరిపోద్దు అన్న ఉద్దేశంతో కొంచెం లెంతీ అయినా సరే కుడివైపున ఒక పాయ తీసుకున్నాను, మళ్ళీ ఎడం వైపున ఒక పాయ తీసుకున్నాను. అంటే ఈ కుడివైపున తీసుకున్న పాయకి ఆ ముడి చుట్టూ అలా చుడుతూ చక్కగా హెన్నా అప్లై చేశాను. మళ్ళీ ఎడం వైపు తీసుకున్న ఆ సన్నటి పాయని మళ్ళీ ఆ హెన్నా ఆ పాయని ఆ ముడికి అలా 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 చుట్టుతూ మళ్ళీ హెన్నా అప్లై చేస్తూ ఉండాలండి. లైన్గా ఇటువైపు ఎంత సన్నపాయ తీసానో మళ్ళీ అంటే ఎడం వైపున ఎంత సన్నపాయ తీసానో కుడి వైపున కూడా అంతే సన్నపాయ తీయాలి. అలానే ఈ హెన్నా ఒక మంచి హెన్నాతో మీతో షేర్ చేసుకుంటున్నాను అని నేను చెప్పాను. మీరు గుర్తుపట్టారా? అదే విన్నారా? అదే గుర్తించారా నేను చెప్పిన ఆ మాటని? అవునండి, నాకు మన యూట్యూబ్ ఛానల్లోనే నా వీడియోస్ చూసి ఈ మేడం గారు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, చాలా మంచిగా జెన్యున్ అని అనిపించి నాకైతే మన యూట్యూబ్ ఛానల్లోనే ఒక మేడం గారు అయితే ఇలవల లక్ష్మి గారు మెసేజ్ చేశారండి. నా వీడియోస్ అదేనండి, నా వీడియోస్ చూస్తూ నేను పెట్టే హెన్నాలు, హెయిర్ కట్లు, శారీ ప్రీప్లేటింగ్ ఇవన్నీ వీడియోస్ చూస్తూ ఒక మాట అడిగారు. నా దగ్గర హెన్నా ప్రోడక్ట్ ఉందండి, పెయిడ్ ప్రమోషన్ చేస్తారా మీరు అని చెప్పి. తప్పకుండా చేస్తానండి అని చెప్పాను. అది కూడా నాకు నచ్చి బాగుంటే వీడియో మన వ్యూవర్స్తో షేర్ చేసుకుంటానండి, లేదంటే షేర్ చేసుకోను అని చెప్పాను. ఓకేనండి అని చెప్పా. ఆ మేడం గారు అంటాం, నేను నా ఇన్స్టా ఐడి అను బ్యూటీ క్లినిక్ ఇవ్వటం, అదే ఐడి ఇచ్చేసిన తర్వాత మేమిద్దరం మాట్లాడుకుంటాం. ఆ మేడం గారు మాట్లాడిన మాటలు నాకు జెన్యున్ అనిపించింది, నాకు కూడా జెన్యున్ అనిపించిందండి మేడం గారు మాట్లాడిన విధానం. సరే మీరు పంపించండి, పంపించిన తర్వాత చూసి నాకు నచ్చి నేను పెట్టుకొని చూసి నాకు నచ్చితేనే ఆ వీడియో షేర్ చేస్తాను, నలుగురికి మన వ్యూవర్స్కి కూడా తెలుసుకుంటారు, ఒక మంచి ప్రోడక్ట్ మీకు కూడా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో, అంటే మీకు అంటే నేను అప్లై చేసి నాకు నచ్చిన తర్వాత ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నానండి. మరి హెన్నా పెట్టుకున్న తర్వాత ఈ హెన్నా వల్ల ఉపయోగాలు ఏంటి అని నా మేడం గారిని అడిగానండి. తెలిసిందే కదండి హెన్నా వల్ల ఉపయోగాలు ఏంటి. ముందు మైండ్ రిలాక్స్ అవుతుంది, అలానే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, అలానే డాండ్రఫ్ కంట్రోల్ అవుతుంది, అలానే వైట్ హెయిర్ లేటుగా వస్తుంది. వైట్ హెయిర్ ఉన్నవాళ్ళు చక్కగా హెన్నా పెట్టుకోవటం వల్ల ఇంకా లేటుగా, అంటే 10 వెంట్రుకలు ఉన్న టైంలోనే హెన్నా పెట్టుకున్నామనుకోండి, ఆ హెన్నా కనుక పెట్టుకోకుండా మనము డై, అదే కెమికల్ ఉన్న డైలు ఈ అలా అశ్రద్ధ చేసి ఆ డై వేసుకోవటం వల్ల 100 వెంట్రుకలు తయారవుతాయి. అదే హెన్నా పెట్టుకోవటం వల్ల ఏంటి, 10 వెంట్రుకలు ఉన్న ఆ హెయిరు 5-6 సంవత్సరాలైనా అంతే హెయిర్ ఉంటుందండి. మన పర్సనల్ టెన్షన్స్ ఏమన్నా ఉంటే అది నేను చెప్పలేను, కానీ రిలాక్స్డ్గా ఉన్న వాళ్ళకి మాత్రం ఈ హెన్నా కేర్ కనుక తీసుకుంటే ఎన్నో సంవత్సరాలు మనకి ప్రొటెక్షన్గా ఉపయోగపడుతుందండి. అందులోనూ నేను పెట్టే నా హెన్నాకే నేను ఇది చెప్పానండి. ఈ మేడం గారి హెన్నా నేను పెట్టుకున్న తర్వాత రిజల్ట్ చూసి ఇదిగో ఇన్ని రోజుల తర్వాత, అంటే ఈ వీడియో చేసి ఒక 4 రోజులు అవుతుందండి హెన్నా పెట్టుకొని కూడా, ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. అలానే ఈ హెన్నా పెట్టుకున్నప్పుడు ఆ ఫీలింగ్ గమనించి గుర్తించే ఇలా మీకు కూడా ఉపయోగపడుతుంది కదా ఆర్గానిక్ హెన్నా. ఈ హెన్నా బాగుంది అన్న ఉద్దేశంతో మీతో షేర్ చేసుకుంటున్నాను. అలానే ఈ హెన్నా పెట్టుకున్న తర్వాత ఒక గంట ఉండాలండి. ఆ తర్వాత హెడ్ బాత్ చేయాలి. ఏంటి షాంపూతో అనుకుంటున్నారా? కాదు కాదండి, ప్లెయిన్ వాటర్తో చక్కగా కడిగేసేసుకొని ఆ తర్వాతే ఆరిన తర్వాత కొబ్బరి నూనె రాసి ఆ తర్వాతే నెక్స్ట్ డే హెడ్ బాత్ కనుక చేస్తే నిజంగా అండి, నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ఇలువల లక్ష్మి గారు చాలా మంచి హెన్నాకి ఈ నన్నైతే ఎడిట్ చేశారండి. నేనైతే ఈ హెన్నాకి మంచిగా ఫ్యాన్ అయ్యానండి. నాకు వచ్చే మా కస్టమర్స్కి, మా ఈ పార్లర్కి వచ్చే వాళ్ళందరికీ మీ హెన్నా గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఆల్రెడీ మన యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ ఒక వీడియో అప్లోడ్ చేశానండి. ఆ వీడియోని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఎవరు ఎక్కడ ఎలా మనము ఆ హెన్నాని ఆర్డర్ చెయ్యాలి, ఎలా చేసుకుంటే మంచిది అన్నది ఆ వీడియో చేశాను. అలానే ఫోన్ నెంబర్తో సహా ఇచ్చేసానండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ మేడం గారి ఆ వీడియోని ఈ వీడియోతో. అలానే మీరెవరైనా ఈ హెన్నా తీసుకోవాలి అని అనుకునేటట్లయితే అను బ్యూటీ క్లినిక్ అన్న మాట కనుక చెప్పారనుకోండి, మీకు మంచి రహస్యం అయితే ఆ మేడం గారు చెప్తాను అని అన్న. సారీ సారీ అబ్బా, అను బ్యూటీ క్లినిక్ కాదండి, Nakshatra Beauty Empire channel. మన యూట్యూబ్ ఛానల్ పేరు నక్షత్ర బ్యూటీ ఎంపైర్. మేము మన యూట్యూబ్ ఛానల్లో చూసిన వాళ్ళు, ఆ నెంబర్కి కాల్ చేసిన వాళ్ళు ఆ ఒక్క మాట చెప్పి చక్కగా ఆ మేడం గారితో మాట్లాడాను అనుకోండి, మీకు మంచి రహస్యం కూడా చెప్తానంది. వైట్ హెయిర్ అంటే గ్రే హెయిర్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి.
అదేనండి, నేను ఇప్పుడు హెన్నా పెట్టుకుంటున్నాను కదా, ఈ ప్రోడక్ట్ గురించే మన యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడో అప్లోడ్ చేసేసానండి. ఫోన్ నెంబర్తో సహా చెప్పాను. ఆ వీడియోని డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. మీకు కనుక ఈ హెన్నా నా మీద నమ్మకం ఉండి నేను పెట్టుకున్న విధానం నచ్చి మీరు కూడా పెట్టుకోవాలి, మనకి ఉపయోగపడుతుంది అన్న ఆలోచన కనుక ఉండి కావాలనుకున్న వాళ్ళు చక్కగా ఆ నెంబర్కి ఫోన్ చేసి ఆ మేడం గారితో, ఇలువల లక్ష్మి గారండి ఆ మేడం గారి పేరు, Nakshatra Beauty Empire channel నుంచి ఆ వీడియో చూసి మేము మీతో కాల్ చేస్తున్నాము అని చెప్పి తీసుకోండి. మరి నేను ఇంత మంచిగా పెయిడ్ ప్రమోషన్ చేస్తున్నాను చూస్తున్నారుగా. ఈ ఒకటి ఆర్గానిక్ హెన్నా, ఇంకొకటి ఆర్గానిక్ ఇండిగో అండి. ఈ రెండు నాకైతే ఇండిగో అవసరం లేదు కాబట్టి ఆర్గానిక్ హెన్నా వాడి ఇదిగో ఎంత చక్కగా నేను పెట్టుకున్నాను చూసారు కదా. ఆ తర్వాత హెన్నా పెట్టుకోవటం కంప్లీట్ అయింది. నా చేతికి అసలు కొంచెం కూడా అవ్వలేదు, గమనించారా? మరి ఎన్నో సంవత్సరాల నుంచి హెన్నా పెట్టుకుంటున్నానండి. హెన్నా పెట్టుకోవడం అయిపోయిన తర్వాత ఇదిగో హెన్నా క్యాప్ అయినా వేసుకోవచ్చు, లేదా ఇదిగో ఇలా క్యారీ బ్యాగ్ అయినా తగిలించేసుకోవచ్చు అండి. నేను ఇంత చక్కగా అప్లై చేసుకున్న తర్వాత ఈ క్యారీ బ్యాగ్ తగిలించుకొని ఒక గంట సేపు ఉండి ఆ తర్వాత చక్కగా హెడ్ బాత్ చేసి, అదేనండి ప్లెయిన్ వాటర్తో కడిగి ఆరిన తర్వాత కొబ్బరి నూనె రాసి ఆ తర్వాత నెక్స్ట్ డే హెడ్ బాత్ చేసేసేయటం. హెడ్ బాత్ చేసిన తర్వాత మన జుట్టు మనకే భలే భలే నచ్చుతుందండి. నేను పెట్టుకున్న ఈ హెన్న మంచిగా ఉందా? ఎదుటి వాళ్ళకి పెట్టినట్టే పెట్టానా? అయితే ఇంకెందుకండి ఆలస్యం, అలా లైక్ చేయండి, ఇలా షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో.